అండి, రేపు 24వ తారీఖు జరిగే ఈ ఎలక్షన్లో ఐఈసిహెచ్బిఎస్ దాంట్లో యునైటెడ్ ప్యానల్ 4 లేఅవుట్స్ దానికి అందరూ కూడా సంఘీభావం తెలియజేసి ఆ రోజు వచ్చి ఓట్లు వేసి గెలిపించాల్సింది కోరుతున్నాం. ఇది ఒక ఏరియాకు ఒక సంబంధించింది కాదు, అందరికీ సంబంధించిన ఇది. ఒక ఎజెండాతో వెళ్తున్నాము. ఏ ఏ పనులు చేస్తాం అనేది కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్లాట్లు కూడా మళ్ళీ డిమార్కెట్ చేసి సర్వే జరిపించి దానికి ప్రైవేట్ రక్షణ ఆయోగం కూడా పెట్టడం కూడా జరుగుతుందని చెప్పాము. ప్రతి న్యాయబద్ధంగా కొనుక్కున్న ప్లాట్ ఓనర్కి కూడా న్యాయం చేకూర్చే ఉద్దేశంతో ఇది ఫైట్ చేస్తున్నాము. మా నంబర్స్ వచ్చి 369, 10, 11, 15, ఉమెన్ కేటగిరీలో 7 అండ్ 8 అండి. మీ పత్రికా ముఖం కూడా దీన్ని పాపులరైజ్ చేయమని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం. Thank you.
నా పేరు కమలనాభయ్య అండి. నేను తెల్లాపూరులో ల్యాండ్ ఉన్నది నాకు. తెల్లాపూరు వెల్ఫేర్ అసోసియేషన్కి నేను వైస్ ప్రెసిడెంట్ని. అయితే ఇక్కడ ఒక కాన్సెప్ట్ అంటే అందరం కలిసి అన్ని వెంచర్స్ కలిసి ఒక దీనికో పోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ నేను వచ్చాను. అందరూ కూడా కుర్రవాళ్ళు ఉన్నారు, మేము కూడా పెద్దవాళ్ళం అయిపోయినాం. నాలాంటి వాళ్ళు దాదాపు ఒక 40% వెళ్ళిపోయినారు అందరూ. ఇది 1982లో స్థాపించబడిన అసోసియేషన్. ఇది మన వెల్ఫేర్, మన హౌస్ బిల్డింగ్ సొసైటీ. ఇది ఈ సొసైటీ నాలుగు భాగాలుగా ఉంది. అందరూ వెల్ఫేర్ సొసైటీగా ఇది చేసుకుంటున్నారు. ఎవరి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టు ముఖంగా ఇది చేశారు. అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే గవర్నమెంటు ఇన్ని రోజుల నుంచి సొసైటీలు బ్యాన్ చేసింది. సొసైటీని సస్పెండ్ చేసి ఒక పర్సన్ ఇన్ఛార్జిని పెట్టి నడుస్తుంది. అది కాదు అని చెప్పి మన వాళ్ళే కొంతమంది కోర్టుకు వెళ్ళి ఎలక్షన్స్ పెట్టాలనే ఉద్దేశం చెప్తే ఇప్పుడు ఎలక్షన్స్ మేము కండక్ట్ చేస్తున్నాం. మా ప్యానల్ ఏంటంటే యునైటెడ్ ప్యానల్. ఇది ఏంటంటే ఒక ప్రాంతం నుంచి అందరూ, ఇప్పుడు నాకు చిన్న ఇది జ్ఞాపకం వస్తుంది. నా చిన్నప్పుడు నేను ఒక 5 సంవత్సరాలు ఉంటానేమో, ఒక ప్రీస్ట్ వచ్చి భగవంతుడు ఇచ్చినది చాలును, ఎక్కువ కోరినా ఉన్నది పో. ఇది నాకు ఎప్పుడూ మనసులో ఉంటుంది. ఎందుకంటే ఇది అన్ని వీటిల్లోనూ నేనే ఉండాలి అనేది కాకుండా ఇది ప్రతి వెంచర్ నుంచి ప్రతి విలేజ్ నుంచి ఒక్కొక్క మనుషులను తీసుకుని ఇది యునైటెడ్ ప్యానల్. కాబట్టి మీ అందరికీ మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే మీరందరూ ఇట్లాంటి ఈ కాన్సెప్ట్కి మద్దతు ఇచ్చి మమ్మల్ని గెలిపించాలని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.